పుణ్యముల సమాన స్థితికి చేరుకున్నప్పుడు మాత్రమే మానవ శరీరం లభిస్తుంది. మానవ జన్మ ఎప్పుడు లభిస్తుందో తెలుసా? అనేక జన్మల పాపము పుణ్యం రెండు ఈక్వల్. ఇట్లా తూకం వేస్తే ఇటు ఫిఫ్టీ ఇటు ఫిఫ్టీ ఇటు సమానం ఉన్నప్పుడే మానవ జన్మ లభిస్తుంది. ఒకవేళ ఈ తగ్గేలో పాపం లేకపోయినా కూడా మానవ జన్మ దొరకదు. అనేక జన్మల పుణ్యం అట ఇది మానవ జన్మ. మనుషులు మాత్రమే జ్ఞానాన్ని పొందడానికి యోగ్యత కలవారు, వేరే జీవులకు యోగ్యత లేదు. ఎందుకంటే మనిషి కేవలం ప్రపంచంలో ఉంటూనే సత్కర్మలను చేస్తూ ధ్యాన సాధన ఆచరించగలుగుతారు. ఒక మానవులు మాత్రమే ధ్యాన సాధన చేయగలరు, సత్సంగాలు వినగలరు, సత్కర్మలు చేయగలరు, దానం ధర్మం మా ఆ తర్వాత ఇతరుల తప్పులు ఎంచాలి. ఒకరి తప్పులను ఎంచుతున్నప్పుడు మన తప్పులను ఇతరులు చూస్తారు. నువ్వు వాళ్ళని అన్నప్పుడు నిన్ను వాళ్ళు నీ చూస్తారు. అక్కడ ఒక వేలు ఇతరులను చూస్తే మిగిలిన నాలుగు వేలు మన వైపు చూపుతుంటాయి. అందుకనే ఎవరిని అనకూడదు. అన్నా కూడా తర్వాత కొన్ని రోజులకు వాళ్ళే మళ్ళీ తప్పు తెలుసుకుంటారు. కానీ టైం పడుతుంది, చాలా సమయం పడుతుంది దాన్ని రావాలంటే. రోజులైతే ఆ సంవత్సరాలు అయితే తెలియదు దాన్ని, కానీ తెలుస్తుంది. ఈ విశ్వంలో తత్వజ్ఞానులు చాలా అరుదుగా ఉంటారు. తత్వజ్ఞానులు, ఆత్మజ్ఞానులు, ఆత్మ సాక్షాత్కారమైన మహాపురుషులు చాలా వేళ్లతో లెక్కించేటంతనే ఉంటారు. వేల మంది మనుషులలో ఎవరో ఒకరు నన్ను పొందడానికి, అంటే కృష్ణుని పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు. భగవద్గీతలో ఏమంటున్నాడు ఇక్కడ? ఎనభై నాలుగు లక్షల యోనిలందు మానవ జన్మ శ్రేష్టమైనది అన్నారు భగవద్గీతలో. ఎన్ని లక్షల జన్మలు నేను చూసి ఎవరికి తెలియదు, భగవద్గీత చదివితేనే తెలుస్తుంది. ఎనభై నాలుగు లక్షలట ఈ జీవికి. అడు పునరపి మరణం పునరపి జననం, పుట్టాలి చావాలి పుట్టాలి చావాలి, ఇంట్లోనే ఇదే సైకిల్ చక్రంలో తిరుగుతూ ఉంటాడు. మానవులందరిలో కూడా తన జీవితం యొక్క లక్ష్యాన్ని తెలుసుకున్న మానవుడే శ్రేష్ఠుడు. కోట్ల మానవులు ఉన్నారు, కోట్ల జీవరాశులు ఉన్నాయి, క్రిమి కీటకాలు ఉన్నాయి, అన్నిట్లలో ప్రాణం ఉంది, జీవం. జీవం లేని అసలు జీవరాశి లేదు. కానీ ఈ ఎన్ కోట్ల జీవరాశిలో మానవుడు శ్రేష్టమైన వాడు ఒక్క జన్మ. ఎందుకంటే మిగతా జీవులు ఆహారం తింటాయి, పనులు చేస్తాయి, కానీ